ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ కోడే ఇది? రెండు పళ్ళ కోడే. యా ఊరు మనది? గార్లపాడు మండల్, ఎర్రవల్లి మండల్, ఇటిక్యాల, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎటు సైడ్ పోతుంది పని? లెఫ్ట్ సైడ్ పోతుందట. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఒకటి పదే అడుగుతున్నారు దీని ఒక్కదాన్ని. మరి నువ్వెంత అంటున్నావు? ఒకటి ముప్పై అయితే ఇస్తావు ఫైనల్, అంతకు తక్కువ లేకుంటే ఇంటికి వేసుకుపోతావు. ఏం పేరు నీ పేరు? అల్లబాకాష్ అట. ఎవరికన్నా అవసరం అయితే రెండు సైడ్లో పోతుంది. రెండు పళ్ళ కూడానంట. ఎటు సైడ్ అంటే లెఫ్ట్. నెంబర్ చెప్పు సార్ నీది. Eight one eight seven eight four eight double zero nine. Friends, Allabakash, Garlapadu, Erravalli mandal, Jogulamba Gadwal జిల్లా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బాగోతుందా? పొడుచుకంత అనుకంగా ఇట్లుందా? ఏం లేదు, అంతా మంచిగా. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి పని కట్టుకొని చూసి తీసుకోమంటున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు, సేల్ కాకుండా.